ఇప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తున్నదే పంచారామాలలో ఒకటైన సామర్లకోటలో ఉన్న కుమారారామ భీమేశ్వర స్వామి వారి గుడి. టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ అంటే ఇటే. సో లోపలికి అది వెళ్ళిపోదాము. మనకి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక బోర్డు అయితే పెట్టారు టెంపుల్కి రిలేటెడ్. ఇప్పుడు మనం వెళ్ళగానే లెఫ్ట్ సైడ్కి దర్శనముకు మార్గము అని చెప్పేసి బోర్డు అయితే ఉంటుంది. ఇదైతే స్థల పురాణం, తెలియని వారికి మంచిగా తెలుసుకోవచ్చు అనమాట ఈ టెంపుల్ గురించి అది. సో ఇక్కడైతే మంచిగా పార్కు, చెట్లు, కూర్చోవడానికి బల్లలు అది వేశారనమాట. అంటే టెంపుల్ క్లోజింగ్ టైంలో ఎవరైనా వచ్చి ఉంటే ఇక్కడ వెయిట్ చేయడానికి కూడా చాలా బాగుంది ప్లేస్ అది కూడా చాలా నీట్గా మంచిగా ప్రశాంతంగా. సో మనం వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో చిన్న గుడి అయితే ఉంది కదా, అదే కాలభైరవ స్వామి గుడి. సో మనం అయితే వెళ్ళి అక్కడ దర్శనం చేసుకుందాం స్వామివారికి. ఇక్కడ వేటు కోనేరు, కోనేరుకు మార్గం అనే బోర్డుని చూసారా? అంటే కోనేరుకి మార్గం ఇలా కూడా వెళ్ళొచ్చు, అంటే బయట నుంచి కూడా ఉంది. సో ఆ కోనేరు పేరు భీమగుండం అంట. ఈ పంచారామాలు అనేవి మనకి ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. అసలు ఈ పంచారామాలు ఎలా ఏర్పడ్డాయంటే, పురాణ కాలంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుడు అనే రాక్షసుణ్ణి సంహరించినప్పుడు ఆ రాక్షసుడు గొంతులో ఉన్న శివలింగం 5 ముక్కలయ్యి 5 ప్రదేశాల్లో పడిందంటండి. సో ఆ 5 ప్రదేశాల్లో పడినవే ఈ పంచారామ క్షేత్రాలు అని మనం ఇప్పుడు పిలుస్తున్నాం. ఆ క్షేత్రాలు ఎక్కడెక్కడ ఉన్నాయంటే కోనసీమ జిల్లాలో ఉన్న ద్రాక్షారామం, కాకినాడ జిల్లాలో ఉన్న కుమారారామం, అంటే ఈ క్షేత్రాన్నే కుమారారామం అని కూడా అంటాము. ఇంకొకటి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న పాలకొల్లు దగ్గరలో ఉన్న క్షీరారామం, భీమవరం దగ్గరలో ఉన్న భీమారామం, పల్నాడు జిల్లాలో అంటే గుంటూరు దగ్గరలో ఉన్న అమరారామం. మనకి ఇక్కడ ధ్వజస్తంభానికి ఎదురుగానే ఒక ద్వారం ఉంటుంది. ఆ ద్వారంలో నుంచే భీమగుండం అనే కోనేరుకి మార్గము. సో అక్కడైతే పోలీస్ వారి హెచ్చరిక కూడా ఉంది. అంటే కార్తీక మాసంలో కానీ శివరాత్రికి కానీ ఇక్కడ ఉత్సవాలు చేస్తారు కదా, సో స్నానాలు అవన్నీ చేస్తారు ఇక్కడ ఈ కోనేరు దగ్గర. ఇక్కడ నుండి అయితే మనం బిందెలతో అది వాటర్ తీసుకొని తెచ్చుకొని అక్కడ బయట ఒక శివలింగం ఉంటుంది, అక్కడ శివలింగానికి మనం అభిషేకాలు అవి చేయొచ్చు అనమాట. ఎన్ని బిందెలతో అయినా మనం తెచ్చుకొని చేయొచ్చు. సో ఇలా మొక్కుకుంటారంట 108 బిందులు అని చెప్పేసి. అలాగా కేవలం వాటర్తోనే కాదు, ఇక్కడ పాలతోని పసుపు అన్ని చేయొచ్చు అనమాట అభిషేకం స్వామివారికి.
మనం ఫస్ట్ గుడిలోకి అడుగు పెట్టగానే మనకి ఏకశిలా నంది విగ్రహం కనిపిస్తుంది. ఆ నందికి ఆపోజిట్లోనే మనకి స్వామివారి మూల విరాట్ ఆలయం ఉంటుంది. సో స్వామివారి అక్కడ ఏరో మార్క్ పెట్టాను చూసారా, వైట్ కలర్లో కనిపిస్తుంది చిన్నగా మామిడాకి తిన్నగా అదే. ఇక్కడ ఉన్న శివలింగం ఎత్తు ఎంత అంటే 14 అడుగులంట. ఫస్ట్ మనం మొదటి అంతస్తులో ఉన్న లింగ దర్శనం చేసుకున్న తర్వాతనే కింద ఉన్న స్వామివారి మూల విరాట్ని దర్శించుకోవాలి. ఇక్కడ అమ్మవారి పేరు బాలా త్రిపుర సుందరి. ఆలయ మండపంలో మొత్తం 100 రాతి స్తంభాలు కలిగి ఉన్నాయంట. ఈ గుడి ప్రాకార మండపాలను అయితే నిర్మించింది చాళుక్య రాజైన భీమనపాలుడంట. ఆయన పాలనా కాలంలో దేవుడి మీద అమితమైన భక్తి ఉండడం వలన క్రీస్తు శకం 892 నుండి 921 మధ్య కాలంలో అయితే ఇక్కడ మండపాలను నిర్మించడం జరిగింది. ఇది సేమ్ ఎలా ఉంటుందంటే సామర్లకోటలో ఉన్న భీమేశ్వర స్వామి టెంపుల్, ఇంకా అలాగే ద్రాక్షారామంలో ఉన్న భీమేశ్వర స్వామి టెంపుల్ రెండు కూడా నిర్మాణ శైలి ఒకేలాగా ఉంటుందని అని అంటారనమాట. ఈ ప్రాంతాన్ని చాళుక్య రాజుల తర్వాత పరిపాలించిన కాకతీయ రాజులు మళ్ళీ ఈ ఆలయాన్ని కొంత భాగాన్ని పునర్నిర్మించినట్టుగా తెలుస్తుందన్నమాట. మనకి ఇక్కడ మండపంలో కనిపిస్తున్నవన్నీ కూడా వాహనాలు, అంటే స్వామివారికి ఉత్సవాల టైంలో ఇవన్నీ ఉపయోగిస్తారనమాట. ఈ గుడిలో ఉన్న మరొక విశేషం ఏంటంటే చైత్ర వైశాఖ మాసాలలో సూర్యుడి కిరణాలు వచ్చి డైరెక్ట్గా మార్నింగ్ టైంలో స్వామివారి పాదాలను, అలాగే సాయంత్రం టైంలో అయితే అమ్మవారి పాదాలను తాకుతాయి అని చెప్తారు. ఇక్కడ జరిగే పండుగలు అంటే మహాశివరాత్రి, దసరా, ఇంకా కార్తీక మాసం అయితే జనం చాలా ఎక్కువ వస్తారండి. ఇక్కడ చాలా వైభవంగా చేస్తారు ఈ పండుగలన్నీ కూడా. అసలు కార్తీక మాసంలో అయితే చెప్పక్కర్లేదు, చాలా రష్ ఉంటుంది అసలు. ప్రతి సోమవారం అయితే ఇంకా అసలు ముందే స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్ళే మార్గం అయితే ఇదే. టికెట్ అయితే 20 రూపీస్ తీసుకుంటారు. మనకి గుడి బయట అయితే వ్యూ ఇలా ఉంటుంది. గుడికి ఆపోజిట్లో ఇదంతా పార్కింగ్ ఏరియా. పార్కింగ్కి వెహికల్కి 30 రూపీస్ ఎంతో ఛార్జ్ చేస్తారు వాళ్ళు. ఇటు సైడ్ వచ్చేస్తే మనకి ఇక్కడ పెద్ద ఫ్లెక్స్ ఒకటి కనిపిస్తుంది, అంటే స్థల పురాణానికి సంబంధించింది. అంటే అందరికీ అర్థమయ్యే విధంగా తెలుగు, హిందీ, ఇంగ్లీష్లో పెట్టారు. ఇదండి సామర్లకోట గుడి గురించి. Thank you for watching.